నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైనటువంటి బీఆర్ఎస్ పార్టీ కొంత రోజు రోజుకు పార్టీకి సంబంధించి పరిస్థితి దిగజారుతున్నటువంటి పరిస్థితిలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ తరపున గెలిచినటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించి ఇప్పుడు వారి పదవికి కూడా కొంత గండం వెంటాడుతుంది అని చెప్పేసి కొంత తెలుస్తోంది. ఎన్నికలకు సంబంధించి అఫిడవిట్లో సమాచారం సరిగ్గా పేర్కొనలేదంటూ ప్రత్యర్థి పార్టీకి చెందినటువంటి అభ్యర్థులు కొంత కోర్టుకు వెళ్లడంతో ఆ ఇద్దరికి సంబంధించి కొంత కొత్త తలనొప్పులు మొదలయ్యాయి అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అందులోనే ఒక ఎమ్మెల్యేకి సంబంధించి గతంలోనే న్యాయస్థానంలో ఎదురుదెబ్బ సైతం తగిలినటువంటి పరిస్థితి. సో ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఏదైతే 14 స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీ గెలిచింది, కేవలం 2 స్థానాలు మాత్రమే. సో మిగతా 12 స్థానాలను కొంత కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. సో ఆ 2 స్థానాలు ఏవైతే బీఆర్ఎస్ పార్టీ గెలుచుకున్నటువంటి 2 కూడా కొంత నడిగడ్డలో ఏదైతే ఆలంపూర్, అదేవిధంగా గద్వాల, ఈ 2 అసెంబ్లీ నియోజకవర్గాలు ఆలంపూర్ నుంచి విజయుడు, అదేవిధంగా గద్వాల నుంచి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. సో అయితే ఎన్నికలు ముగిసినా కూడా ఇంకా 4 నెలలు కూడా కాలేదు, అంతలోనే వారికి సంబంధించి కొంత కష్టాలు మొదలయ్యాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. గద్వాల ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి సంబంధించి ఎన్నికల అఫిడవిట్లో ఆస్తులు అప్పుల సమాచారాన్ని సరిగా పేర్కొనలేదని కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసినటువంటి అభ్యర్థి సరిత హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో గద్వాల నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన సందర్భంలో అఫిడవిట్లో బ్లాంక్ పెట్టారని, అలాగే పలు పెనాల్టీలకు సంబంధించిన అంశాలు, ఆస్తులు, అప్పుల వివరాలు కూడా చూపలేదు అంటూ కూడా ఆమె ఆరోపించినటువంటి పరిస్థితి ఉంది. సో దీంతో ఆయన ఎన్నిక రద్దు చేయాలి అని చెప్పేసి కూడా సరిత న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కొంత ముందుకెళ్ళినటువంటి పరిస్థితి. సో ఇక అసెంబ్లీ ఎన్నికల కంటే ముందే ఏదైతే జోగులాంబ గద్వాల జిల్లాలో ఉండవెల్లి మండలం పుల్లూరుకు సంబంధించి గ్రామ ఫీల్డ్ అసిస్టెంట్గా ప్రస్తుతం ఆలంపూర్ ఎమ్మెల్యే విజయుడు విధులు నిర్వహించారు. అయితే ఎన్నికల్లో నామినేషన్ కంటే ముందే ఉద్యోగానికి రాజీనామా చేయలేదు అని చెప్పేసి కూడా పూర్తి స్థాయిలో ఆయనపై కొంత ఆరోపణలు వెల్లువెత్తినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో నాటి ఎన్నికల అధికారులకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఫిర్యాదులు చేసినా కూడా పట్టించుకోలేదు అని చెప్పేసి కూడా హైకోర్టులో కేసులు దాఖలైనాయి. సో బీఎస్పీ పార్టీ తరఫున అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ప్రసన్న కుమార్ ఎమ్మెల్యేగా ఆ పోటీ చేయాలి అంటే తప్పనిసరిగా ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగానికి రాజీనామా చేసి ఉండాలి అన్న ఆరోపణలతో న్యాయస్థానాన్ని ఆయన ఆశ్రయించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ ఇద్దరు ఎమ్మెల్యేలపై కొంత దాఖలైనటువంటి పిటిషన్కు సంబంధించి కేసులు విచారించినటువంటి హైకోర్టు ఇరువురి కూడా నోటీసులు జారీ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏప్రిల్ 18వ తేదీ వరకు కూడా నోటీసులకు సంబంధించి సమాధానం ఇవ్వాలి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా హైకోర్టు పేర్కొన్నటువంటి పరిస్థితి. అయితే 2019 ఎన్నికల్లో అఫిడవిట్లో ఆస్తులు అదేవిధంగా అప్పులకు సంబంధించి సరిగా చూపలేదన్న ఆరోపణలతో ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి సంబంధించి వ్యతిరేకంగా అప్పట్లో ఆయనపై కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి డీకే అరుణ పిటిషన్ దాఖలు చేసినటువంటి పరిస్థితి ఉంది. సో విచారించినటువంటి హైకోర్టు ఎమ్మెల్యేకి సంబంధించి డిస్క్వాలిఫై చేయడంతో పాటు 2,50,000 రూపాయలకు సంబంధించి జరిమానా సైతం విధించింది. సో తిరిగి బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి సంబంధించి సుప్రీంకోర్టుకు సంబంధించి ఆశ్రయించడంతో అక్కడ కొంత ఆయనకు ఎన్నికల ముందు అంటే అసెంబ్లీ ఎన్నికలకు ముందు కొంత ఊరట లభించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అయితే ప్రస్తుతం ఏం జరుగుతుందో అని చెప్పేసి ఇద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా వాళ్ళకి సంబంధించినటువంటి అనుచరగణంలో కూడా కొంత ఆందోళన మొదలైంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఏదేమైనా కూడా ప్రస్తుతం వీళ్ళిద్దరికి సంబంధించి ఎమ్మెల్యే అభ్యర్థిత్వంపై కోర్టుకు సంబంధించి ఆ తీర్పు వెలువడేంత వరకు కూడా కొంత ఆందోళనకరంగా ఉంటుంది. సో ఒకవేళ వీళ్ళిద్దరికి సంబంధించి అభ్యర్థిత్వం చెల్లదు అంటే మాత్రం బీఆర్ఎస్ పార్టీకి కొంత మహబూబ్ నగర్లో గడ్డుకాలం అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఏదేమైనది కొంత కోర్టు తీర్పు వరకు మనం వేచి చూడాల్సిన అంశం అవుతుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.